హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ సమ్మర్లో మనము సమ్మర్ని వేస్ట్ చేయకుండా కూల్ కూల్గా సమ్మర్ రెసిపీస్ని చేసేసుకుందాము. మీరు రెడీనా? అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమ్మర్లో మనము బోలెడన్ని వెరైటీలు చేసుకుందాము. అయితే ఈరోజు ఊర మిరపకాయలను, అదేనండి చల్ల మిరపకాయలను ఈజీగా మజ్జిగను mirapakayalu తొందరగా ఏ విధంగా పీల్చుకుంటాయో చెప్పుకుంటూ majjiga mirapakayalu చేసేసుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. నేను 1 కేజీ బజ్జి మిరపకాయలను తీసుకున్నానండి. బజ్జి మిరపకాయలను మరీ సన్నగా కాకుండా మరీ లావుగా పెద్దగా లావుగా కాకుండా మీడియం సైజులో తీసుకోండి. ఈ మిరపకాయలను ఉప్పు వేసి నీళ్ళలో 2-3 సార్లు బాగా కడిగి జాలీలో వేసి నీళ్ళన్నీ పోయిన తర్వాత ఒక బట్ట పైన ఈ విధంగా పరిచి గాలికి ఆరనివ్వాలి. కేజీ మిరపకాయలకి హాఫ్ కేజీ పెరుగును తీసుకున్నానండి. పెరుగు పుల్లగా ఉన్నా కూడా పర్వాలేదు, చల్ల మిరపకాయలు రుచిగా వస్తాయండి. ఈ పెరుగులోకి చిన్న గ్లాసు కల్లుప్పును వేసుకొని మజ్జిగ చిలికే కవ్వంతో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోవాలండి. ఉప్పు మొత్తము పెరుగులో కలిసిపోయేదాకా బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకోండి. పసుపును వేస్తే చల్ల మిరపకాయలు మంచి కలర్లో వస్తాయి. అందులోకి 1 టీ స్పూన్ వామును కూడా చేయితో నలిపి వేయండి. ఇక అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఉప్పు, పసుపు, వాము కలిపిన పెరుగుని ఒక బకెట్లో వేసుకోవాలి. బకెట్ ఏమాత్రం తడి లేకుండా ఉండాలండి. కాసేపు ఎండలో పెట్టి తెచ్చుకోండి. ఈ పెరుగులోకి కొన్ని నీళ్లను పోసుకోండి. పెరుగు చిక్కగా కాకుండా మరి నీళ్ళు నీళ్ళు కాకుండా ఉండేలా నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిన్నీసుతో కాటు పెట్టుకోవాలండి. ఇలా మిరపకాయలను కాట్లు పెట్టుకుంటూ మజ్జిగలో వేసుకోవాలి. మిరపకాయలను కాట్లు పెట్టుకోవడానికి పిన్నీస్ యూజ్ చేస్తేనే చాలా తొందరగా అవుతుందండి. నేను ఇంతకుముందు వీడియోలో పర్పుల్ కలర్ వడియాలు న్యాచురల్గా ఎలా వస్తాయి అని ఒక వీడియో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకుండా ఉంటే ఆ వీడియోని ఒకసారి చూసేసేయండి. మిరపకాయలను మజ్జిగలో వేసేసాక ఇలా ఒకసారి అన్నీ బాగా కిందికి మీదికి అనుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయను కట్ చేసుకొని మిరపకాయలలోకి రసాన్ని పిండేసేయాలి.
నిమ్మరసాన్ని మజ్జిగలో కలిసిపోయే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక 3 రోజులు పక్కన ఉంచాలి. ఆ 3 రోజులు కూడా పొద్దున్న సాయంత్రం ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూసారా, నెక్స్ట్ డేకి ఇలా అయ్యింది. ఒకసారి కలుపుకోవాలి, పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి కలుపుకోవాలి. ఇది మరొక రోజు అండి. ఎలా అయిపోయాయి చూసారా mirapakayalu. ఇలా పొద్దున సాయంత్రం కూడా కలుపుకోవాలండి. చూసారా అండి, ఇక మూడో రోజు ఇది ఎలా అయిపోయాయి చూసారా, కాస్త చిక్కగా దగ్గరికి అయిపోయింది కదండి. ఇక వీటిని ఎండపెట్టేసుకోవటమేనండి. మిరపకాయలను ఎండపెట్టిన తర్వాత సాయంత్రము ఎండ పోతున్నప్పుడే ముందే తీసుకొచ్చేసేయాలండి. mirapakayalu కాస్త వేడిగా ఉన్నప్పుడే మళ్ళీ మజ్జిగలో వేసేసుకుంటే మజ్జిగను తొందరగా పీల్చుకుంటాయండి. అంటే సాయంత్రము ఒక 4:30 5 గంటల కల్లా ఎండ నుంచి తీసుకొచ్చేసి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలండి. ఆ వేడి మీదనే mirapakayalu మజ్జిగను చక్కగా పీల్చుకుంటాయి. ఎండ పోయిన తర్వాత mirapakayalu చల్లగా అయినప్పుడు మజ్జిగలో వేస్తే mirapakayalu అనేవి మజ్జిగను పీల్చుకోవండి. మిరపకాయలను మజ్జిగ లోపలికి ఒత్తుకొని మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. చూడండి ఎలా అయిపోయింది, ఇంకా చిక్కగా అయింది కదా. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మిరపకాయలను తీసి ఎండకు పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ ఎండ నుంచి తెచ్చాక చూడండి మిరపకాయలను ఎలా అయ్యాయి, కాస్త కాస్త రంగు మారుతూ వస్తుందండి. ఎండ నుంచి తెచ్చిన వెంటనే మిరపకాయలను మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. మళ్ళీ మజ్జిగలో ఒకసారి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే ఇంకొక రోజు అండి. పైన లేయర్ చూసారండి ఎలా పట్టేసిందో, వెన్నెలాగా వచ్చేసింది కదండి పైన. ఈ విధంగానే మిరపకాయలను ప్రతిరోజు పొద్దున్న ఎండకు పెట్టి సాయంత్రానికల్లా మజ్జిగలో వేసేసుకోవాలి. ఈ విధంగానే బకెట్లో మజ్జిగ మొత్తం అయిపోయే వరకు మిరపకాయలను వేస్తూ తీస్తూ ఉండాలి. చూసారండి mirapakayalu తెల్లగా ఎంత చక్కగా అయిపోయాయి. ఇలాగే ఈ బకెట్లో ఉన్న మజ్జిగ మొత్తము మిరపకాయలకు పట్టే వరకు ఈ విధంగానే చేసుకోండి. అప్పుడే mirapakayalu ఘాటుగా లేకుండా రుచిగా కమ్మగా ఉంటాయండి. ఇంట్లో ఏ కూరగాయ వండుకోకున్నా సరే పప్పుకి side dish గా పెట్టుకొని తినేస్తే ఎంత అన్నమైనా కూడా లాగిచ్చేస్తారండి. mirapakayalu బాగా ఎండిన తర్వాత ఈ విధంగా సౌండ్ వచ్చేలా రావాలండి.
ఇక మనము వీటిని ఫ్రై చేసేసుకుందాము. మీకు ముందు వీడియోలలో చెప్పాను కదండి, ఇండక్షన్ పైన కొన్ని రెసిపీస్ చూపిస్తాను అని. ఇండక్షన్ పైన డీప్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చూస్తున్నారా? ఎవరికైనా అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, రిప్లై ఇస్తానండి. నూనె కాగిన తర్వాత చిన్న ముక్కని వేసి చూద్దామండి. నూనె కూడా చక్కగా కాగిపోయిందండి. ఇంకా మనము మిరపకాయలను వేసేద్దాము. అంతే అండి, ఇక majjiga mirapakayalu రెడీ అయిపోయినాయి. మీరు కూడా వచ్చేస్తే తినేద్దామా? మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.